ఈరోజుల్లో పెళ్లిళ్లుఎందుకునిలబడట్లేదో 5000 ఏళ్ల క్రితమే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన షాకింగ్ నిజాలు. ఒకప్పుడు పెళ్లి అంటే నూరేళ్ల పంట, రెండు మనసుల కలయిక అన్నారు. కానీ ఇప్పుడు చాలా మంది మ్యారేజ్ ను షార్ట్ టర్మ్ రిలేషన్షిప్ గా చూస్తున్నారు. దీంతో విడాకులు సంఖ్య అంతకంతకు పెరుగుతూ పోతోంది. ఎందుకిలా జరుగుతుందనే ప్రశ్నకు సమాధానం 5000 ఏళ్ల నాటి భగవద్గీతలోనే ఉంది. మనిషి మెంటాలిటీ గురించి, రిలేషన్షిప్స్ గురించి శ్రీకృష్ణుడు చెప్పిన సైకాలజీ లెసన్స్ ఈరోజుల్లో పెళ్లిళ్లుఎందుకునిలబడట్లేదో స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు పెళ్లి, భార్యాభర్తల గురించి చెప్పిన విషయాలనే మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. కోరిక, ఆవేశం, అంతం. భగవద్గీతలోని 2వ అధ్యాయం 62వ శ్లోకంలో కృష్ణుడు ఓ సింపుల్ లాజిక్ చెప్పాడు. ఏదైనా విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తే దానిపై అటాచ్మెంట్ పెరుగుతుంది. ఆ అటాచ్మెంట్ నుంచి కోరిక పుడుతుంది. ఆ కోరిక తీరకపోతే కోపం వస్తుంది అన్నాడు. ప్రస్తుతం చాలా కపుల్స్ మధ్య జరుగుతున్నది ఇదే. పెళ్లి చేసుకునేటప్పుడు ప్రతి పార్ట్నర్ కి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. Emotional support, romance, financial security, ఒకరికొకరు టైం ఇవ్వడం లాంటివి. ఈ కోరికలు, అంచనాలు అందనప్పుడు ఆ బంధంపై చిరాకు, ఫ్రస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయి. ఆ కోపంలో లాజిక్ కోల్పోయి గొడవలు, అపార్థాలు మొదలవుతాయి. చివరికి బ్రేకప్ లేదా డివోర్స్ వరకు వెళ్తాయి. దీన్నే గీతలో బుద్ధి నాశనం అన్నారు. సింపుల్గా చెప్పాలంటే కోపంతో అసలు ఎందుకు కలిసామో కూడా మర్చిపోవడం. ఇల్లే ఓ యుద్ధభూమి. భగవద్గీత చెప్పింది యుద్ధభూమిలో అయినా అక్కడి మన ఇళ్లలో జరిగే గొడవలకు కూడా పర్ఫెక్ట్ గా సూట్ అవుతాయి. లైఫ్లో గొడవలు కామన్, కానీ మన అహమే మనల్ని నాశనం చేస్తుందని కృష్ణుడు చెబుతాడు. భార్యాభర్తల మధ్య ఈ నేనే కరెక్ట్, నా మాటే నెగ్గాలి అనే అహం, పంతం, గర్వం రూపంలో బయటకొస్తుంది. దీనికి గీత చెప్పే సొల్యూషన్ నిష్కామ కర్మ. అంటే ఎలాంటి రిటర్న్స్ ఆశించకుండా ప్రేమించడం, బాధ్యతలు చూసుకోవడం. పార్ట్నర్స్ ఒకరిపై ఒకరు లెక్కలు వేసుకోకుండా ప్రేమించుకుంటేనే రిలేషన్షిప్ నిలుస్తుంది. లేదంటే పెళ్లి కూడా నువ్వు నాకేం చేశావు, నేను నీకేం చేశాను అనే ఓ బిజినెస్ డీల్లా మారి కుప్పకూలిపోతుంది. కలియుగంలో కామన్. విష్ణుపురాణం లాంటి గ్రంథాలు కలియుగంలో మనం ఇప్పుడున్న టైం పెళ్లి బంధాలు చాలా వీక్ అయిపోతాయని ముందే చెప్పేశాయి. బంధాలు కేవలం అవసరం, సౌకర్యం కోసమే ఏర్పడతాయని, నిజాయితీ బదులు డబ్బు, అబద్ధాలు, స్వార్థమే ఎక్కువ ఇంపార్టెన్స్ పొందుతాయని అందులో ఉంది.
ఈ రోజుల్లో చాలా మందికి పెళ్లి అంటే ఒక రొమాంటిక్ సినిమా లాంటి ఫాంటసీ. ఆ ఫాంటసీకి రియాలిటీకి మధ్య గ్యాప్ వచ్చినప్పుడు తట్టుకోలేక డివోర్స్ వైపు చూస్తున్నారు. సొల్యూషన్ కూడా గీతలోనే. Bhagavad Gita కేవలం ప్రాబ్లమ్స్ చెప్పి వదిలేయలేదు, పర్ఫెక్ట్ సొల్యూషన్స్ కూడా ఇచ్చింది. పెళ్లిని గృహస్థాశ్రమంగా చెప్పింది. అంటే ఇది కేవలం ఎంజాయ్మెంట్ కోసం కాదు, ఇద్దరూ కలిసి పర్సనల్గా, స్పిరిచువల్గా ఎదగడానికి ఇదొక గోల్డెన్ స్టేజ్. మీ రిలేషన్షిప్ను కాపాడుకోవడానికి గీత చెప్పిన 3 సింపుల్ టిప్స్ చూద్దాం. ప్రేమించు, కానీ అతుక్కుపోకూడదు. మీ పార్ట్నర్తో లైఫ్ను ఎంజాయ్ చేయాలి, కానీ వాళ్ల నుంచి అతిగా ఆశించొద్దు. ఎక్స్పెక్టేషన్స్ ఎంత తగ్గించుకుంటే నిరాశ అంత దూరంగా ఉంటుంది. ఫీలింగ్స్ శాశ్వతం కాదని తెలుసుకోవాలి. కోపాలు, ప్రేమలు, సంతోషాలు, ఏ ఫీలింగ్స్ కూడా పర్మనెంట్ కాదు. అవి వస్తుంటాయి, పోతుంటాయి. వాటిని పట్టుకుని వేలాడకుండా ఇద్దరి ఉమ్మడి భవిష్యత్తు అనే లక్ష్యం మీద ఫోకస్ పెట్టాలి. ప్రతిఫలం ఆశించని ప్రేమ, పార్ట్నర్కు సాయం చేయడాన్ని, వాళ్లను చూసుకోవడాన్ని ఓ బాధ్యతగా ఫీల్ అవ్వాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.